హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను ప్రజెంట్ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం దగ్గర ఉన్నానండి. ఇది మహారాష్ట్రలోని ఔరంగాబాద్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ మందిరానికి మనం చేరుకోవాలంటే మన తెలుగు రాష్ట్ర వాళ్ళు డైరెక్ట్ ఔరంగాబాద్కు ట్రైన్ ఉంటుంది. ఔరంగాబాద్ నుంచి ముప్పై కిలోమీటర్లు పెడితే మనకు ఈ ఘృష్ణేశ్వర ఆలయం ముందట బస్ ఆపుతారు, లోకల్ బస్సులు. సో మీరు ఎవరైనా రావచ్చు అండి. ఈ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం చాలా అద్భుతమైన ఎల్లోరా కేవ్స్ దగ్గర ఉంటుంది. చాలా సుందరమైన వనంతో అద్భుతమైన కన్స్ట్రక్షన్తో ఉంటుంది. శ్రీ అహల్యాబాయ్ అహల్యాబాయ్ హోల్కర్ గారు ఈ మందిరాలను పునర్నిర్మించడం జరిగిందండి. అప్పటి కాలంలో ఛత్రపతి శివాజీ గారి ఒక తాతగారు ఈ మందిరాన్ని నిర్మించారండి. అప్పుడు ఢిల్లీ సుల్తాన్లు, ఔరంగజేబు, మొఘలీ వాళ్ళు చాలామంది వచ్చి మందిరాలన్నింటినీ ధ్వంసం చేశారు. ఈ అహల్యాబాయ్ హోల్కర్ గారు మన ఈ మందిరాన్ని పునర్నిర్మించారు. ఈ మందిరం ఒకటే కాదండి, కాశీ విశ్వనాథ్ మందిరాన్ని కూడా, సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని కూడా, చాలామంది ఎన్నో ఎన్నో జ్యోతిర్లింగాలను ఈమె నిర్మించడం జరిగింది. ఆమె చాలా గొప్పదని మనం చెప్పుకోవచ్చు. ఈ మందిరం యొక్క ఎంట్రన్స్లో మనం ఇక్కడ ఉన్నాము. సో ఇక్కడ మనకు అనేక రకాల అటువంటి వస్తువులు కానీ ఇక్కడ మనకు అన్ని విధానాలుగా షాపింగ్ కూడా చేసుకోవచ్చు. పక్కనే మనకు చూడొచ్చు, మనకు ఘృష్ణేశ్వర ఆలయం మందిరం కనిపిస్తుంది. చాలా అద్భుతమైన కన్స్ట్రక్షన్, సూపర్ ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో మందిరంలోకి phones, mobiles not allowed. So electronic వస్తువులు not allowed. ఏమి కూడా పక్కన ఉన్న మనకు లగేజ్ బ్యాగ్లోని మన మొబైల్ పెట్టుకొని అక్కడ పెట్టేసుకోవాలి, సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు తీసుకుపోయినా కానీ వాళ్ళు మొబైల్ తీసుకొని లాకర్లో వేసేస్తారు, జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నుంచి మనము ఏదైనా దేవునికి ప్రసాదం తీసుకొని దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి తెలుసుకోవచ్చు. ఇక్కడ మాత్రం మనం స్వయంగా స్పర్శ దర్శనం జరుగుతుంది. ఎప్పుడైనా కానీ స్పర్శ దర్శనం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకు ఎల్లోరా కేవ్స్ అనేది ఒక ట్వంటీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చాలా అద్భుతం. ఇది ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇది ఎంట్రన్స్. బై లక్ ఎవరు కూడా జనాలు తక్కువ ఉండడం వల్ల నేను తొందరగా దర్శనం అయిపోయింది. తొందర తొందర దర్శనం అవుతుంది. స్పర్శ దర్శనం జరిగింది, చాలా అద్భుతం అనిపించింది. ఈ జ్యోతిర్లింగం యొక్క స్టోరీ మనం తెలుసుకున్నట్లయితే పూర్వకాలంలో ఈ ప్రాంతాన్ని దేవగిరి మార్గం అని, దేవగిరి దుర్గం అని పిలిచేవారు. సుదేహ అండ్ సుదర్శనుడు ఇద్దరు భార్యాభర్తలు. ఇక్కడ ఎంతో మంచి అన్యోన్యంగా వాళ్ళు శివలింగాన్ని శివభక్తులుగా ఇక్కడ పూజలు చేస్తూ ఉండేవారు. సుదేశకు పెళ్ళయి పిల్లలు పుట్టకపోయేసరికి తన చెల్లెలైన గీష్మను సుధీర్ సుదర్శనునికి ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఆయన ఒప్పుకోకపోయినా మీరు చేసుకోవాలని కోపంతో అతనికి ఇచ్చి పెళ్లి చేస్తుంది. గీష్మకు కుమారులు పుట్టడం వల్ల సుదర్శనుడు గీష్మ చాలా అన్యోన్యంగా సంతోషంగా ఉండడం చూసి సుదేహకు చాలా ఈర్ష్య కలుగుతుంది. ఎలాగైనా వీరిని విడగొట్టాలని, వారి పిల్లల్ని చంపేయాలని పన్నాగం పండుతుంది. ఒకరోజు అనుకోకుండా వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని చంపేస్తుంది. గీష్మ యొక్క కుమారుని చంపేసి శివక్షేత్రమైన అక్కడ పక్కన ఉన్న సరస్సులో అక్కడ పడేస్తుంది. శివతీర్థంలో పడేయడం వల్ల ఆమె ఎంతగానో బాధపడుతుంది. నా నా యొక్క కుమారులు చనిపోయిండు, శివుడే కారణమని శివుణ్ణి పూజించడము, ద్వేషించడం మొదలు పెడుతుంది. ఇవన్నీ విషయాలు తెలుసుకున్న పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి గ్రీష్మకు ఈ విధంగా చెప్పాను, మొత్తము వివరించి చెప్పాను. మీ సుధా సుదేశ మీ అక్కనే మొత్తం మీ ఇద్దరి పిల్లలను చంపేసి శివతీర్థంలో పడేసింది. ఆమెను నేను అసలు క్షమించను. నీకు అన్యాయం చేసిన నా భక్తులకు అన్యాయం చేసిన వారిని నేను ఎప్పుడూ క్షమించనని, ఆమెను చంపేస్తానని, ఆమెను భస్మం చేస్తానని శివుడు గ్రీష్మతో చెప్పాను. దేవా పరమేశ్వర, నా యొక్క కోరికను మన్నించండి. మా అక్క చేసింది తప్పే, కానీ మా అక్క వల్లనే కదా మీరు నాకు ప్రత్యక్షమయ్యారు. మీ యొక్క దర్శనం నాకు దర్శన భాగ్యం కలిగింది. నేను ఎంతో అదృష్టవంతురాలిని అని మా అక్కను క్షమించవలసిందిగా ప్రార్థించాను. ఆమె యొక్క అమాయకత్వాన్ని, ఆమె యొక్క వెరితనాన్ని చూసి నువ్వు ఇంత అమాయకంగా ఉన్నావని మరి ఒక వరం కోరుకో అని అడిగాను శివుడు. సో వెంటనే గ్రీష్మ గారు చెప్పాను, తండ్రి పరమేశ్వర, మీరు మీ యొక్క దర్శన భాగ్యం నాకు కలిగినందుకు చాలా అద్భుతంగా సంతోషంగా భావిస్తున్నాను. సో మీరు ఇక్కడే కలియుగాంతం వరకు నా పేరు మీదనే మీరు ఇక్కడే జ్యోతిర్లింగంగా వెలిసి ప్రజలందరికీ దర్శన భాగ్యాలు కలిగించవలసిందిగా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించవలసిందిగా నేను కోరుకుంటున్నాను దేవా అని, కలియుగాంతం వరకు మీరు ఇక్కడే ఉండాలని ఆమె కోరికను శివుడు మనసారా ఆశీర్వదించి ఇక్కడే శివుడు అప్పటి నుంచి జ్యోతిర్లింగంగా, ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగంగా ఇక్కడ ప్రసిద్ధి చెందిన ఆలయంగా చరిత్రగా తెలియజేయడం జరిగిందండి. ఇక్కడ మనకు అన్ని విధానాలుగా సౌకర్యాలు సదుపాయాలు కలుగుతాయి. సో ప్రత్యేకంగా మనకు ఇక్కడ ఎల్లోరా కేవ్స్ కూడా ఉంటుంది, దర్శనం చేసుకోవచ్చు. అక్కడ కూడా శివలింగం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Audio Jungle.